హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఈ రోజు నుండి Yaddanapoodi sulochanaa raani గారి ప్రేమ పీఠం నవల ప్రారంభిస్తున్నా. Please support my channel. ధన్యవాదాలు. మన విశాల భారతదేశంలో అన్నపూర్ణగా ప్రసిద్ధి చెందిన మన అందాల ఆంధ్రప్రదేశ్లో ఉక్కు పట్టణంగా రూపాంతరం చెందుతున్న విశాఖపట్టణం. అక్కడ ఈరోజు రాత్రి ఈ 8 గంటల సమయంలో ఆకాశంలో చంద్రుడు తరుముకు వస్తున్న మేఘాలకి అందకుండా పరుగుతీస్తున్నాడు. సముద్రంలో కెరటాల శబ్దం జోరుగా ఉంది. గాలి అది చూసి చిరునవ్వులు చిందిస్తున్నట్టు ఉండి ఉండి పిల్ల తెమ్మెరలుగా వస్తోంది. ఈ మధ్యనే పాండురంగాపురం అభివృద్ధి చెందింది. ఈ పాండురంగాపురంలో ఇళ్ళు కట్టించుకున్న కోటీశ్వరులకి వాహనాలు, కుక్కలు అనేకం ఉన్నాయి. కానీ ఉన్న వాళ్ళకి కూడా ఘోరమైన ఇబ్బందులు కొన్ని ఉంటాయి. అవి లేని వాళ్ళకి తెలియదు. ఈ పాండురంగాపురం ఇళ్ల యజమానుల కష్టాలు వింటే మనకి కూడా జాలి వేస్తుంది. ఒక కాంట్రాక్టరు, ఇంజనీరు ఫ్లాట్స్ హోల్డర్స్కి కావలసిన డిజైన్లలో ఇల్లు కట్టించి ఇచ్చేశారు. తీరా అందరూ ఇళ్లల్లోకి వచ్చిన తర్వాత కానీ ఈ ఎత్తు ప్రదేశానికి నీళ్లు ఎక్కడం కష్టమని తెలియలేదు. ఇలా వారి ఇళ్లల్లో, కుళాయిల్లో నీళ్లు ఎప్పుడూ రాని ఇబ్బందికి వారి కళ్ళల్లో నీళ్లు తరచుగా వద్దన్నా ఆగకుండా ప్రవాహంలా వచ్చేస్తుంటాయి. ఇక్కడ పనివాళ్ళు దొరకరు, కూరలు వాళ్ళు రారు. ఏది కావాలన్నా కారేసుకుని కొండ దిగువకి 10 కిలోమీటర్లు వెళ్లాల్సిందే. ఈ ఇబ్బందుల్లోంచి బయటపడాలని, ఈ కాలనీకి పట్టిన నీటి దరిద్రం యుద్ధ ప్రాతిపదిక మీద తీర్చేయాలని నిశ్చయించి వారంతా సమావేశమయ్యారు. గజకర్ణం అనే పెద్దాయన వీరందరినీ ఐకమత్యం చేసి రాజీ కుదర్చాలని చూస్తున్నాడు. ఈరోజు గజకర్ణం గారి విశాల భవంతి అంతా లైట్లతో వెలిగిపోతుంది. ఆ ఇల్లు ఈ చీకటి వేళ ఆ కాలనీ అంతటిలో ఒక పెద్ద వెలుగు పుంతగా కాంతులిస్తోంది. ఆ ఇంట్లో ఒక మహోత్సవం వైభవంగా జరగబోతోందని బిలబిలమంటూ అందరూ వస్తున్నారు. గజకర్ణం గారి ఇంటి ముందు ఖరీదైన కార్లు ఆగుతున్నాయి. కారులో నుంచి ఖరీదైన సూటు లేక పంచె, చీర ధరించిన ప్రతి చేతుల్లో ఒక పెద్ద వాటర్ బాటిల్ ఉంది.
దాన్ని వారు అపురూపంగా పదిలంగా పట్టుకుని తెచ్చుకుంటున్నారు. గజకర్ణం గారు ఇన్విటేషన్ కార్డులో క్రిందగా ఒక వాక్యం, డిన్నర్కి వచ్చేటప్పుడు ఎవరి వాటర్ బాటిల్ వారే తెచ్చుకోవలను అని వేశారు. దానితో పల్లెటూళ్ళల్లో వాళ్ళు పాతకాలం పద్ధతిగా భోజనానికి వెళుతూ ఎవరి గ్లాసు చెంబు వారే తీసుకెళ్ళినట్టు వీరు వాటర్ బాటిల్ వెంట తెచ్చుకున్నారు. సింహద్వారం దగ్గర ఎర్రటి చొక్కా, నల్లటి ప్యాంటు ధరించిన ఒక అధికారి వాటర్ బాటిల్ ఉన్న వారిని చూసి లోపలికి పంపిస్తున్నాడు. ఒక ఆయన, నేను వచ్చే హడావిడిలో ఇంటి దగ్గర మర్చిపోయి వచ్చానయ్యా, నేను గజకర్ణం గారి ఫ్రెండ్ని, ఈ ఇంటికి వాస్తుశాస్త్రం చెప్పిన పరాంకుశం గారిని అన్నాడు. నో సార్ నో, వాస్తుశాస్త్రం చెప్పారా, ఇటుకలు మోసారా, మాకు అనవసరం, వాటర్ బాటిల్ లేనిదే లోనికి వెళ్ళనీయం అని ఖచ్చితంగా తిరస్కరించేశాడు. పరాంకుశం కోపంగా గిర్రున వెనక్కి తిరిగాడు. ఆయన చెవులకి ఉన్న కుండలాలు ఊగిపోయినాయి. సిల్కు పంచె కట్టుకుని పైన షర్టు గాని లాల్చీ గాని లేకుండా అనాచ్ఛాదితంగా ఉన్న శరీరంతో భుజం మీద వేసుకున్న షాల్ ఆ విసురుకి భుజం మీద నుంచి జారిపోతుంటే సువర్ణ కంకణం ధరించిన కుడి చేతితో దాన్ని విసురుగా పైకి తీసుకున్నాడు. ఆయన తల మీద సగం మేర బోడిగా సగం మేర వెనక్కి లాగి ముడితో జుట్టు ఉంది. అది కూడా ఆగ్రహపడుతున్నట్టు ఊడిపోతుంది. 12 సంవత్సరాల బాలిక తాతయ్య లోపలికి వెళదాం అంటూ బ్రతిమలాడింది. ఆయన చర్రుమన్నాడు. ఎలా పోయి చేస్తాం, వాడు మనల్ని లోపలికి వెళ్ళనిచ్చి చావందే. అయినా అసలు దీనికి నువ్వే కారణం. త్వరగా తెములు అంటే ముస్తాబు 3 గంటలు చేశావు. ఆలస్యం అయిందనే కంగారులో నేను ఆ నీటి బుడ్డిని మర్చిపోయి వచ్చా. ఇక్కడ తెలుసున్నవారు కూడా ఒక్కరూ కనిపించి చావడం లేదు. తాతయ్య ఏదైనా ఉపాయం చూడు అని అంది. ఏం చేయమంటావే నన్ను? పెరటిదోవ ఉందేమో చూద్దామా? చా నోర్మై, ఎంత జాగ్రత్తగా పెంచాను నిన్ను, ఇదేం దొంగ బుద్ధి నీకు, పద పోదాం రెక్కపుచ్చుకున్నాడు. ఇంతలో నమస్కారం పరాంకుశం గారు అంటూ వినిపించింది. ఆయన తిరిగి చూశాడు. ఎదురుగా ఒక సన్నటి అతను వాటర్ బాటిల్ చేతుల మధ్య పట్టుకుని నమస్కారం చేశాడు. ఆయుష్మాన్ భవ. నువ్వు? ఆయన సందేహంగా చూశాడు. నేను ప్రసాద్ నండి. 2 ఏళ్ల క్రితం మీరు మా గృహానికి వాస్తుశాస్త్రం చెప్పారు. అలా మార్చినప్పటి నుంచి వాసవి దివ్యంగా ఉంది. కొడుకు పుట్టాడు. మా ఆవిడికి ఉద్యోగం వచ్చింది. ఓహ్ నువ్వా? ఏది? అయ్యగారిపురంలో 3వ వీధిలో 2వ ఇల్లు. అవునండి అదే. ఎవరు? ఈ అమ్మాయి మీ మనవరాలు దివ్య కదూ? ప్రసాద్ ఆసక్తిగా చూశాడు. అబ్బా పెద్దదైంది, పొడుగు ఎదిగింది అన్నాడు.
పరాంకుశం దివ్యని చేతితో ఆపి వెనక్కి తోశాడు. మా బావుమరిది ఇల్లు కట్టుకోవాలని అనుకుంటున్నాడండి. మీ దగ్గరికి రావాలని అనుకుంటున్నాం. మీ ఫోన్ నెంబర్ మారిందా? అవును, ఈ మధ్య మనవరాళ్ళు మా ఫోన్లకు ఎలక్ట్రానిక్స్ పిండాకూడు పెట్టారు. అలాగా, ఇల్లు ఎందుకు మారారు? మా ఇంటి పక్క కళ్ళు కాంపౌండ్ వచ్చింది. అటు వెళ్ళవలసిన వాళ్ళు మా ఇంట్లో జొరబడడం మొదలుపెట్టారు. ఓహోహో, అదా. కాస్త అడ్రస్ నెంబరు చెబుతారా? వ్రాసుకోండి. ప్రసాద్ వాటర్ బాటిల్ పిట్టగోడ మీద పెట్టి జేబులో నుంచి డైరీ తీసి రాసుకున్నాడు. అతను పూర్తి చేసి సెలవు తీసుకుంటూ, సెలవు, మళ్ళీ కలుస్తానండి, నమస్కారం అన్నాడు. నమస్కారం. వేళ్ల ఉంగరాలు కనిపించేలా చేతులెత్తి నమస్కరించాడు పరాంకుశం. ప్రసాద్ వాటర్ బాటిల్ కోసం చూశాడు. అది అక్కడ లేదు. నా వాటర్ బాటిల్ ఏది? కంగారుగా అన్నాడు. మా దివ్య ఏది? పరాంకుశం చుట్టూ చూసుకున్నాడు. వాటర్ బాటిల్ లేదే, ప్రసాద్ బిక్కమొహంతో అన్నాడు. దివ్య కనిపించటం లేదు పరాంకుశం అన్నాడు. అదిగో వెళుతోంది, ప్రసాద్ చూపించాడు. పరాంకుశం చూశాడు. దివ్య వాటర్ బాటిల్ ఇచ్చేసి గుంపులో జొరబడి చకచకా పోతోంది. హాసిని, ఎంత ధైర్యం దీనికి, ఆవేశంగా అన్నాడు పరాంకుశం. ఇప్పుడు నేను లోపలికి వెళ్ళడం ఎలాగండి బాబు, ప్రసాద్ మొత్తుకున్నాడు. ఇంతలో కారు ఒకటి వచ్చి ఆగింది. అందులో నుంచి ఒక మధ్య వయస్కుడు దిగాడు. పరాంకుశానికి కూడా ఆయన తెలిసినవాడే. పలకరించాడు. రండి వెళదాం, ఇక్కడ నించున్నారే అన్నాడు. రండి మాస్టారు, ఎందుకైనా మంచిదని నేను 2 నీళ్ల బాటిల్స్ ఎక్స్ట్రా తెచ్చాను అన్నాడు. పరాంకుశం, ప్రసాద్ ఆయనిచ్చిన బాటిల్స్ పట్టుకుని బయలుదేరారు. లోపలికి అడుగుపెట్టిన దివ్య కళ్ళు ఆల్చిప్పలుగా చేసుకొని ఆనందంగా చూస్తోంది. ఆ పసి మనసుకి ఈ పెద్దవాళ్ల లోకం అంటే అమితమైన ఆసక్తి. హాయిగా తిరిగేస్తోంది. ఎదురుగా పెద్ద స్టేజీ, లతలాంటి పూలదండ, దానిమీద అందమైన కుర్చీలు. ఈరోజు గజకర్ణంగారి అమ్మాయి ప్రజ్ఞ ఎంగేజ్మెంట్. దివ్యకి పెళ్ళిళ్ళన్నా ఎంగేజ్మెంట్స్ అన్నా చెప్పలేనంత ఇష్టం. హాయిగా తిరిగేస్తున్న దివ్య భుజం మీద చేయి వచ్చి పడి గట్టిగా పట్టుకుంది. దివ్య చూసింది. ఎదురుగా తాతగారు. దరిద్రపిండమా, అలా వచ్చేసావేమిటి నువ్వు అన్నాడాయన కోపంగా చెయ్యి ఎత్తుతూ. ప్రసాద్ ఎత్తిన ఆయన చేతిని పట్టుకొని పోనీండి సార్, చిన్నపిల్ల అంటూ దించేశాడు. Thank you uncle, దివ్య వెంటనే అనేసింది. పరాంకుశం గారికి ఒళ్ళు మండినా ఏమీ అనలేక కోపం దిగమింగేశాడు.
అందరూ నిశ్శబ్దంగా ఉండాలి. ఈ లోపల స్టేజ్ మీదున్న గజకర్ణం గారు చేయి ఎత్తుతూ వచ్చి మైక్లో కీచుగొంతుతో ప్రకటించారు. తరువాత కథ రేపటి వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మొట్టమొదటిసారిగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎందుకంటే నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది.